అందరికీ నమస్కారం సార్. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా 20 పరీక్షా కేంద్రాల్లో పరీక్ష నిర్వహించబడుతుంది. ఇంటర్మీడియట్ పరీక్షలు రేపటి నుంచి అనగా మార్చి 5 నుంచి మార్చి 22వ తారీఖు వరకు జరుగుతాయి. ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు ప్రతిరోజు జరుగుతుంది. ప్రథమ సంవత్సర విద్యార్థులు, ద్వితీయ సంవత్సర విద్యార్థులు డే బై డే ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రతి పరీక్ష కేంద్రంలో కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ప్రతి పరీక్ష కేంద్రంలో సీసీ కెమెరాలు, ఇంకా dual desk, electricity, toilets, drinking water, sanitation ఇవన్నీ కూడా ఏర్పాట్లు పూర్తయినవి. విద్యార్థులందరూ కూడా సకాలంలో ఒక గంట ముందు ఎగ్జామినేషన్కి వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్ రాయాలని కోరుకుంటున్నాను. ప్రతి పరీక్ష కేంద్రానికి అంటే మా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా 20 సెంటర్లకి 20 చీఫ్ సూపరింటెండెంట్లు, 20 డిపార్ట్మెంటల్ ఆఫీసర్సు, ఒక ముగ్గురు సభ్యులతో కూడిన ఫ్లయింగ్ స్క్వాడు, అలాగే నలుగురు సిట్టింగ్ స్క్వాడు ఈ పర్యవేక్షణలో ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా పూర్తవుతున్నాయి. అలాగే జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారి సూచనల మేరకు, అలాగే బోర్డు సెక్రటరీ గారి సూచనల మేరకు పరీక్షలని సజావుగా జరిగేటట్లు మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పటివరకు అన్ని ఏర్పాట్లు కంప్లీట్ అయినవి. రేపటి నుంచి ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. విద్యార్థులందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్ష రాయాలని కోరుకుంటున్నాము.